ధనమున్నంత మాత్రాన సరిపోదు, ఎదుటి వ్యక్తికి సహాయం చేసే గుణం కూడా ఉండాలి. ఈ రోజుల్లో 10 రూపాయలు దానం ఇచ్చి గొప్పలు చెప్పుకునేవారు కూడా లేకపోలేదు. కుడి చేతితో చేసే దానం ఎడం చేతికి కూడా తెలియకూడదన్న సిద్ధాంతం నమ్మే అతి కొద్ది మందిలో ఆదోని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ ముందు వరుసలో ఉంటాడనేది అతిశయోక్తి కాదు. ఆయన చేతుల మీదుగా ఎన్నో గొప్ప దానాలు, ఎన్నో ధర్మాలు కొల్లలుగా చేసినప్పటికీ ఆయన ఎక్కడా ఎవరికీ తెలియనివ్వరు. అది ఆయన మంచితనానికి, నిడంబరత్వానికి నిదర్శనం. ఈరోజు సంతకులూరు గ్రామానికి చెందిన ఒక నిరుపేద తన దగ్గర కొంతకాలం పనిచేసాడన్న కృతజ్ఞతతో ఆయన దాతృత్వం చాటుకున్నారు. పెళ్లి కానుకగా తాళి, మెట్టెలు, దాదాపుగా 20,000 రూపాయలు విలువ చేసే బంగారం, వెండి వస్తువులను దానమిచ్చి ఆయన హోదాతనాన్ని, దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ చిన్న మొత్తం ఆ పేద కుటుంబానికి చాలా పెద్ద మొత్తంగా అనిపించింది. అందుకున్న ఆ కుటుంబం చాలా సంతోషపడ్డారు. ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
సంతేకులూరు అక్క. మా నాన్న పేరు కుమార్, నాయన పేరు జయమ్మ. ఇక్కడ సాలెకి వచ్చింటే పెళ్లి విషయానికి ఆయన వంతుగా తాళి మాకు అందించారు. ఆయన తరపున, మా తరపున ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాం. భూపాల్. మెట్లు రెండు ఆయన మనకు ఇచ్చినారు.
పెళ్లి ఎవరిదన్నా?
పెళ్లి నాదే అక్క.